Praise the lord. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడితిని గనుక ఆయన తన దూత నంపించి సింహములు నాకు ఏ హానియు చెయ్యకుండా వాటి నోళ్లు మూయించెను. దానియేలు గ్రంథము 6వ అధ్యాయం 22వ వచనం. ప్రియులారా, ఈ మాటలు వింటున్న మీ అందరి జీవితాలలో దేవుడు తన మెండైన ఆశీర్వాదములను కుమ్మరించి ఈ వాగ్దానం మనందరి ఎడలా నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మన జీవితంలో ఏదైనా కార్యం జరగాలన్నా, మనకు మేలు కలగాలన్నా ఒక విశ్వాసిగా నీ నా జీవితం ఎలా ఉంది అనేది పరీక్షించుకోవాలి. ఈనాడు మనం దేవుని దృష్టికి ఏ విధంగా కనబడుతున్నాము? ఆ దేవుడు మనల్ని మెచ్చుకునే స్థితిలో ఉన్నామా, లేక మనల్ని బట్టి ఆయన బాధపడే స్థితిలో ఉన్నామా? ప్రియ విశ్వాసి, వాస్తవానికి మనమైతే అపనమ్మకస్తులం, అవిధేయులం, నిత్యము పాపంలో పడిపోయే హృదయం కలిగిన వారమే. దేవుని కార్యాలను చెయ్యకుండా మన మనసుకు నచ్చినట్లుగా జీవిస్తున్నాము. ఆ దేవుడు తన కొరకు మనల్ని ఏర్పాటు చేసుకుంటే మనమేమో మన పనులను బట్టి దేవునికి దుఃఖాన్ని కలిగిస్తున్నాము. కాబట్టే మన శ్రమలను, మన కష్టాలను, బాధలను భరించలేకపోతున్నాము. విడుదల లేని వారిమిగా ఉంటున్నాము. పదే పదే శ్రమల పాలవుతున్నాము. దేవా, ఎందుకు నాకిన్ని కష్టాలు, ఎందుకొస్తున్నాయి నాకిన్ని బాధలు అని అంటున్నాము. కానీ మన జీవితం ఎలా ఉందో మనం పరీక్షించుకోలేకపోతున్నాము. రకరకాల భయాల మధ్య బ్రతుకుతున్నాము. కుటుంబ పరిస్థితులను బట్టి సిగ్గుపడే వారిమిగా ఉంటున్నాము. కొరతలు, అక్కరల మధ్య మనం జీవిస్తున్నాము. ఉద్యోగాలు లేక వ్యాపారంలో నష్టాల పాలవుతూ బీదరికంలో, కరువులో, అణగారిన స్థితిలో ఉంటున్నాము. శత్రువులు శోధిస్తున్నారు. అనారోగ్యం బాధిస్తుంది. ఏ పని చేసినా సక్సెస్ లేదు. ఏ ప్రయత్నం నెరవేరడం లేదు. నిత్యము అపజయమే ఎదుర్కొంటున్నాము. ప్రియ దేవుని బిడ్డ, ఇలా చెప్పుకుంటూ పోతే మన బాధలకు, మన కష్టాలకు అంతమే ఉండదేమో కదా. ఆనాడు దానియేలు గారికి కూడా ఎన్నో కష్టాలొచ్చాయి. ఎన్నో బాధలను ఎదుర్కొన్నాడు. భయాల మధ్య బ్రతికినాడు. నిందలు, అవమానాలు, ఆఖరికి సింహాల బోనులో వేయబడ్డాడు. చుట్టూ సింహాలు, అవి తనను ఏమి చేస్తాయో అని ప్రాణాన్ని గుప్పెట్లో పెట్టుకున్నాడేమో కదాండి. ప్రియులారా, దానియేలు భక్తునికి మనకన్నా ఎన్నో రెట్లు కష్టాలు. అయితే భక్తుడు దేవుని దృష్టికి నిర్దోషిగా, నీతిమంతునిగా కనబడినాడు. నిత్యం దేవునిని సేవిస్తూ విశ్వాసంతో ప్రార్థన చేశాడు. దేవునికి మొదటి స్థానమిచ్చాడండి ఆ భక్తుడు.
ప్రతి పరిస్థితిలో ఆయననే ఆశ్రయిస్తూ దేవుని యందే ఆనందించాడు. తన జీవితంలో ఎన్ని ప్రతికూల పరిస్థితులు వచ్చినా దేవునిని మాత్రం విడిచిపెట్టలేదు. పరిశుద్ధత కలిగి జీవించినాడు. కాబట్టే దేవుడు దానియేలుకు సహాయం చేశాడు. సింహాల బోనులో మరణానికి సిద్ధంగా ఉన్న దానియేలు కొరకు దేవుడు తన దూతను పంపించి సింహాలు దానియేలుకు ఏ హాని చెయ్యకుండా వారి నోళ్లు మూయించాడండి దేవుడు. ప్రియులారా, సింహాలు కూడా దేవునికి లోబడినాయి, ఆయనను ఎరిగినాయి. ఈనాడు మన కష్టాలు, మన బాధలు, శ్రమలను, శత్రువులను పారద్రోలే శక్తి దేవునికి ఉందండి. మనం అనుభవించే కష్టాలు, శ్రమలు ఆయన తీర్చలేనివి కావు. ఆ దేవునికి వాటిని మన నుండి దూరపరచడం పెద్ద కష్టం కాదండి. ఎందుకు దేవుడు ఆలస్యం చేస్తున్నాడంటే మనము సంపూర్ణముగా దేవునిలో ఎదగాలని. దానియేలు వలె దేవుని దృష్టికి మనము కూడా నిర్దోషులంగా, నీతిమంతులంగా, పరిశుద్ధులంగా కనబడాలని. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రతి దినము దేవుని మాటలను వినడం వలన మనకు విశ్వాసం కలుగుతుంది. ఈ విశ్వాసమే దేవునిపై నిరీక్షణను పుట్టిస్తుంది. భక్తునికి తెలుసు సింహాల నుండి తనను దేవుడు రక్షిస్తాడని. నిరీక్షణతో ప్రార్థించాడు. సింహాల మధ్య ఏడుస్తూ కూర్చోలేదండి. వాటి నుండి తప్పించుకోవడానికి భక్తుడు సొంత ప్రయత్నాలు చెయ్యలేదు, కానీ దేవుని యందు విశ్వాసంతో ప్రార్థన చేశాడు. సింహాల బోనులో నుండి తప్పించుటకు శక్తిగల దేవునికి దానియేలు మొరపెట్టినాడు. మనం కూడా ప్రార్థన చెయ్యాలండి. మన కష్టాలను బట్టి, మన బాధలు, మన శ్రమలను బట్టి ఎల్లప్పుడూ దేవునికి మొరపెట్టే వారిమిగా ఉండాలి. మన జీవితం కూడా దేవునికి నచ్చినట్లుగా ఉండాలి. కష్టాలొచ్చాయని, శ్రమలొచ్చాయని దేవునిని ప్రశ్నించడం, ఆయనను నిందించడం, ఏడుస్తూ కూర్చోవడం కాదు మనం చేసే పని. ప్రార్థనలో పోరాడాలి. దేవా, నాకీ కష్టం వచ్చింది, ఈ బాధ కలిగింది, ఈ శత్రువులు నన్ను భయపెడుతున్నారు అని ప్రతి పరిస్థితి విషయమై దేవుని పాదాల వద్ద సాగిలపడి మొరపెడితే తప్పకుండా దేవాది దేవుడు మన జీవితాన్ని బట్టి, మన ప్రార్థనా శక్తిని బట్టి, మన ఆత్మీయ ఎదుగుదలను బట్టి ఆయన మనకు తప్పకుండా సహాయం చేస్తాడు. కాబట్టి ప్రియ విశ్వాసి, ఈనాడు దేవుని యొద్ద నుండి మనకు ఏదైనా సహాయం రావాలంటే ముందుగా మనల్ని మనం సరిచేసుకోవాలి. మన జీవితం దేవునికి నచ్చినట్లుగా మార్చుకోవాలి. ఆయనకిష్టులంగా బ్రతకాలి. అప్పుడే దేవుని యొద్ద నుండి మనకు గొప్ప సహాయం దొరుకుతుంది. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మమ్మును ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి, చక్కని శుభదినమును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, దానియేలు భక్తుడు మీ దృష్టికి నిర్దోషిగా జీవించినాడు కాబట్టే తనను మీరు రక్షిస్తూ వచ్చారు దేవా. సింహాల బోనులో నుండి కాపాడినారు తండ్రి, సజీవునిగా లేవనెత్తినారు. అయ్యా, తన ప్రార్థనను మీరు ఆలకించి మీ గొప్ప సహాయాన్ని దూత ద్వారా పంపించారు. మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు, మీ సహాయాన్ని బట్టి మీకు వందనాలు. దయగలిగిన దేవా, ఈనాడు మేము కూడా మీ దృష్టికి నిర్దోషులంగా నీతిమంతులంగా జీవిస్తూ మీ యొద్ద నుండి గొప్ప సహాయాన్ని పొందుకునే వారిమిగా మమ్మను సిద్ధపరచండి తండ్రి. మా కష్టాలను, శ్రమలను, బాధలను తొలగించే దేవుడవైన మీ వైపు చూసే హృదయాన్ని మాకు అనుగ్రహించండి దేవా. ఎల్లప్పుడూ ప్రతి పరిస్థితి విషయమై ప్రార్థనలో పోరాడే వారిమిగా మమ్మను మేము సిద్ధపరచుకొనుటకు మీరే మాకు సహాయం చెయ్యండి. అయ్యా, ఎందరైతే బిడ్డలు వివాహ ప్రయత్నం చేయాలని వెళ్తున్నారో అలాంటి బిడ్డల ప్రయత్నాలన్నింటినీ మీరు సఫలపరచండి దేవా. యవ్వన సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. మీ సొంత సమయంలో చక్కటి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా, ఘనంగా, ఎలాంటి కొరతలు లేకుండా జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఎందరైతే అనారోగ్యాలతో బాధపడుచున్నారో, పడకలకే పరిమితమయ్యి కన్నీరు కారుస్తూ నిస్సహాయ స్థితిలో బ్రతుకుతున్నారో అట్టి బిడ్డల్ని మీరు ఓదార్చండి దేవా. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. సంపూర్ణంగా ముట్టి స్వస్థపరచండి, బాగు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగ ప్రయత్నం చేసే బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. రకరకాల పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి తండ్రి. ఈ రీతిగా దేవా, ప్రియులు ఈ దినమున చెయ్యబోయే ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో మీ గొప్ప సహాయాన్ని వారికి అందించండి తండ్రి. గృహాలు లేక బాధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. శ్రేష్టమైన చక్కటి గృహాలను వారికి అనుగ్రహించండి దేవా. సంతానం లేక బాధపడుతున్న భార్య భర్తల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ సొంత సమయంలో శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. వారి సేవా పరిచర్య అంతటిని మీరు ఆశీర్వదించండి దేవా. మిషనరీస్ మీరు జ్ఞాపకం చేసుకోండి. సువార్తికుల్ని మీరు బలపరచండి. ఈ రీతిగా దేవా, నీ బిడ్డలైన వారందరికీ ప్రతి పనిలో కూడా చక్కటి జ్ఞానాన్ని, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీరు అక్కడ బహు సమీపంగా ఉంటుండగా మేము ఎత్తబడే గుంపులో ఉండుటకు సహాయం చెయ్యండి. అందరూ అంతటా రక్షణ పొందుకునే వారిగా సిద్ధపరచండి. ఇంకా ఎందరైతే లోకంలో పాపంలో జీవిస్తున్నారో అట్టి బిడ్డల్ని మీ వైపు ఆకర్షించుకోండి దేవా. ప్రతి ఒక్కరిని మీ రాజ్యానికి వారసులుగా చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున ప్రభువా నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి అక్కరను కొరతను తీర్చండి దేవా. కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి నీ బిడ్డల్ని సంపూర్ణంగా రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలు, భూ తగాదాలు, వివాదాలతోటి బాధపడుచున్న ప్రియుల పక్షమున న్యాయం చెయ్యండి దేవా. అయ్యా, నీ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పై చదువుల కొరకు, ఉద్యోగాల కొరకు ఫారెన్ వెళ్లాలని ప్రయత్నం చేస్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, సకాలంలో పాస్పోర్ట్, వీసా పొందుకునేలాగన మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వృద్ధులకు మంచి ఆరోగ్యం దయచేయండి. చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలు ఉంచండి. చిన్న బిడ్డలకు మంచి ఆరోగ్యం ఇవ్వండి. యవనస్తులు మీరు జ్ఞాపకం చేసుకొని బలపరచండి. వారి భవిష్యత్తుని మీరు దీవించండి. ఉద్యోగాలు చేసుకుంటున్న సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఆశతో ఎదురు చూస్తుండగా వారి ఆశను మీరు తీర్చండి దేవా. ప్రే రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వ్యాధి, బాధ, దిగులు సమస్తము ఎరిగిన దేవుడు తండ్రి, మీరే వారికి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం. పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాలను మీరు దీవించండి దేవా. ఈ రీతిగా ప్రవ్వా మీ పరిచర్యలో వాడబడే బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. సేవా పరిచర్య నిమిత్తం రకరకాల ప్రాంతాలకు వెళ్తుండగా చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ఈ దినమున దేవా బిడ్డలు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో, వారి పనులలో తోడుగా ఉండండి. చక్కటి సక్సెస్ ను వారికి దయచేయమని ప్రార్థిస్తూ ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరును దీవించి ఆశీర్వదించమని నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థన అవసరతలు నాకు కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. మీరు ఏ కష్టంలో ఉన్నారో, ఎలాంటి శ్రమలతో పోరాడుతున్నారో, మీ అక్కరలేమిటో, మీకున్న కొరతలేమిటో ప్రతిదీ మీరు నాకు తెలియజేసినట్లయితే నేను ప్రతి దినము మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడతాను. తప్పకుండా దేవుడు తన గొప్ప సహాయాన్ని మీకు అందిస్తాడు. ప్రియ విశ్వాసి, ఆ దేవుని వాగ్దానం మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎందరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. మరి క్రొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటలను బట్టి మీరు ఆత్మీయంగా బలమొందినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, అనేకులకు షేర్ చేసి దేవుని సువార్తలో పాలి భాగస్తులుగా ఉండండి.
ప్రియ విశ్వాసి, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును, మీ కుటుంబాలను, మీ ప్రతి పనిని, మీకు కలిగిన సమస్తమును దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును గాక. God bless you.